అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు?
అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా బాగున్నామండి.
ఈ రోజైతే మేము అన్నవరం వచ్చాము. సత్యనారాయణ స్వామి సత్యనారాయణ స్వామిని దర్శించుకున్నాము. అలాగే మాకు చక్కగా ఇక్కడ దర్శనం జరిగింది. అలాగే మంచి వ్రతం కూడా చేయించుకోవడం జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉంది. మాతో పాటు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వారందరికీ కూడా మా ఈ యొక్క అన్నవరం స్వామి సత్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహం ఉండాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం చేసినా, ఆ ప్రసాదము తిన్నా, దాని గురించి తెలుసుకున్నా మనకి ఎంత మంచి జరుగుతుందో ప్రతి ఒక్కరికి తెలుసు. నేను చాలా బాగా నమ్ముతాను. మేము కొత్తిల్లు కొనుక్కున్నప్పుడు మా గృహప్రవేశం జరుపుకున్న టైంలో మేము సత్యనారాయణ వ్రతం జరుపుకున్నాము. ఇప్పుడు మళ్ళీ అన్నవరం వచ్చి, నేను ఎన్నిసార్లు అన్నవరం వైపు వచ్చినా ఎప్పుడు కూడా అన్నవరంకి మా మధు వాళ్ళు కానీ సునీత వాళ్ళు కానీ వెళ్ళొద్దాం వెళ్ళొద్దాం అంటే అలా వెళ్ళొద్దు, వెళ్తే ప్రత్యేకంగా అన్నవరంకే వెళ్ళాలి మొదటగా, అలా జరుపుకొని రావాలి, అలా అయితే మనకి బాగుంటుంది, అనుగ్రహం ఉంటుందని ఎప్పుడూ చెప్తూ ఉండేవాడిని. అదే విధంగా నేను ఇప్పుడు యోధా వాళ్ళని ఇక మొక్కులన్నీ ఉన్నాయండి నాకు. ఎందుకంటే యోధా విషయంలో నేను చాలా మొక్కులు మొక్కుకోవడం జరిగింది పిల్లల విషయంలో. ఎందుకంటే సినిమా రంగంలో ఉంటుంది, తనకి ఎటువంటి మార్క్స్ వస్తాయో, ఎటువంటి మాటలు పడాల్సి వస్తుందో, తనకి ఒక మంచి జ్ఞానాన్ని ఇవ్వు అని చెప్పేసి నేను దేవుళ్ళని మొక్కుకోవడం జరిగింది, నేను సునీత. అందులో భాగంగానే యోధాకి 10th లో మంచి మార్క్స్ రావటము, అలాగే మంచి కాలేజీలో మంచి సీట్ ఇవ్వటము, అది కూడా తన అభిప్రాయాన్ని గౌరవించి, ఒకవేళ తనకి షూటింగ్స్ ఉన్నా కూడా ఆ షూటింగ్స్ కి తగ్గట్టుగా వాళ్ళ యొక్క సహకరిస్తామని, ఆ షూటింగ్స్ తగ్గట్టుగా మేము కూడా ఎప్పుడైనా మేము సహకరిస్తామని ఒక మాట ఇచ్చి వాళ్ళ కాలేజీలో జాయిన్ చేసుకోవడం కూడా జరిగిందన్నమాట. ఇలా ప్రతి దగ్గర కూడా యోధాకి అన్ని మంచిగా జరుగుతున్నాయి. అలాగే మా చిన్న పాపకు కూడా, చిన్న పాప కూడా తప్పకుండా మీడియాకు వస్తుందంట అండి. అది ఎప్పుడు అనేది కొంచెం టైం తీసుకొని వస్తుందంట. ఈ రోజైతే మేము చాలా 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 సంతోషంగా ఉన్నాను. మనసులో ఎటువంటి ఆలోచన లేకుండా ప్రశాంతంగా పూజలో కూర్చొని, ఆ పూజలో కూర్చొని స్వామివారి యొక్క 5 కథలు, సత్యనారాయణ స్వామి యొక్క 5 కథలు మేము చక్కగా విని పూజా కార్యక్రమం చేసుకొని బయటికి వచ్చి ఆ తీర్థ ప్రసాదాలు అన్ని తీసుకొని చక్కగా మేము ఇప్పుడు రూమ్కి వస్తున్నాం అనమాట. మాకు చాలా సంతోషంగా అనిపించిందండి.
చాలా బాగా జరిగింది పూజ కూడా, దర్శనం కూడా బాగా జరిగింది. చాలా చాలా సంతోషంగా ఉన్నాం.
సో ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you. మమ్మల్ని అభిమానించిన వాళ్ళు కావచ్చు, మమ్మల్ని ఇంత ఇంత ప్రేమగా చూసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you. And thank you so much. ఇక్కడ మనకి ఉన్న రమణ గారు కావచ్చు, పెద్ద ఆయన కావచ్చు, రజా మేడం గారు కావచ్చు, ఎవరైతే మాకు సహకరించారో అందరికీ కూడా పేరు పేరున thank you అండి. అండ్ ఇప్పుడు మేము ఇక్కడ దర్శించుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ గుడి సందర్శించుకున్న వీడియోలు అన్ని కూడా మీకు మధు వాళ్ళు, అలాగే మా చెల్లి శ్రీవారి అంటే శ్రీమతి ఛానల్లో వస్తాయి. నా దాంట్లో అయితే ఓన్లీ నేను దర్శించుకున్న అభిప్రాయాన్ని మీతో చెప్పుకున్నాము. నైట్ పూట మేము 2:30 గంటలకు, అంటే అక్కడి నుంచి బయలుదేరేటప్పుడు లేట్ అయిపోయింది. అయినా మేము స్వామాన్ని అనుకోని దండం పెట్టుకొని చిన్నగా ఆకుండి ఇక్కడికి వచ్చేసరికి 3 అయింది. 3 ఇక్కడికి వచ్చాక మాకు రూము అంతా ఏర్పాటు చేసి చక్కగా మాకు ఈ యొక్క అవకాశం కలిగించారు. పూజ జరపడానికి అన్నిటికీ ప్రతిదీ కూడా ఆ దేవుడి యొక్క అనుగ్రహమే ఉందనుకున్నాను. నిజంగా ప్రతి ఒక్కరూ అన్నవరాన్ని దర్శించుకోవాలండి. ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉంది. అడుగు అడుగున ఒక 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 తెలియని వైబ్ అన్నమాట. అందులోనూ మనకి మీ అందరికీ తెలుసు సత్యనారాయణ స్వామి, విష్ణుమూర్తి, అలాగే మనకి ఇటుపక్క శివుడు ఒకే దగ్గర ఉన్నటువంటి మన రూపాలు ఎక్కడ చూసుండకపోవచ్చు, బహుశా ఇక్కడే. సో మీరందరూ రావచ్చు, అందరూ దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ మంచి జరగాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే నాకు ఇంత మంచి చక్కటి జీవితాన్ని ఇచ్చాడు దేవుడు కూడా. సో వాళ్ళందరికీ కోరుకున్నాను. అలాగే మా అన్నయ్య వాళ్ళ కుటుంబం, మా అక్క వాళ్ళ కుటుంబం, నాకు తెలిసిన వాళ్ళందరి కుటుంబాలు బాగుండాలని, అందరు బాగుండాలని పేరు పైన కోరుకున్నామండి.
బాగుండాలని
మాకు so thank you so much. అలాగే మా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ఆ సత్యనారాయణ స్వామి యొక్క, నారాయణ స్వామి అలాగే అన్నవరం యొక్క ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
అరే మరి ఇంత స్లోగా వస్తున్నారా?
ఘాట్ రోడ్డు కదా.
అదేలే.
కానీ బాగుంది.
అమ్మా ఇదే ఎంట్రీయా?
అన్నయ్య.
కాదనుకుంటా.
ఏంటి అన్నయ్య?
లోపల ఇంకా ఎంత వేడిగా ఉంటుందో.
చల్లగానే ఉంది కదా ఇప్పుడు.
బయట
చల్లగానే ఉంది కదమ్మా. చల్లగుందా లేదా నీకు?
వేడిగా ఉంది నీకు, వేడి వేడి.
వచ్చేసామండి. వీళ్ళు మంత్రాలు అవన్నీ మీకు వినిపిస్తూ ఉంటాయి. వచ్చేసాము. ఇప్పుడు రూమ్కి వెళ్ళి కొంచెం ఫ్రెష్ అయ్యి మార్నింగ్ పూజా కార్యక్రమం చేసుకుంటాం.
మనం నైట్ వెళ్తే
మధు పూలు తీసుకుంటున్నాం.
ఏది వదిన వాళ్ళేరి? ఎక్కడ?
వస్తుంది డాడీ.
మంచిగా దర్శనం అయితే అయిందండి. అక్కడ నుంచి బయలుదేరి మధ్యలో పిల్లలంతా బీచ్కి అంతా వెళ్దామంటే బీచ్కి వెళ్ళాము. సో బీచ్కి వెళ్ళైతే ఇప్పుడు కొవ్వూరు వారాహి అమ్మవారి టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా
కాకినాడలో.
ప్రజెంట్ అయితే కాకినాడలో ఉన్నాము. ఇక్కడ నుంచి కొవ్వూరు వారాహి అమ్మవారి దగ్గరికి వెళ్ళేసి అక్కడ దర్శించుకొని దాని తర్వాత ఇంకా ఖమ్మం వెళ్తాము. ఖమ్మం వెళ్ళిన తర్వాత మళ్ళీ ఖమ్మంలో మారమ్మ మొక్కు ఒకటి ఉంది. మారమ్మ మొక్కు ఒకటి తీయించుకుంటే ఇంకా బ్యాక్ టు హైదరాబాద్ అనమాట. చాలా చాలా హ్యాపీగా, చాలా సంతోషంగా ప్రజెంట్ అయితే చక్కగా మేము దర్శనాలు అన్ని ముగించుకొని పిల్లలకి ఇష్టమైనట్టుగా బీచ్ కూడా కొంచెం తీసుకెళ్ళి సరదాగా అందరం వెళ్ళేసి వస్తున్నాము. వీలైనప్పుడు కూడా మీరు కూడా కుదిరితే తప్పకుండా ఒకసారి దర్శించుకోండి. వారాహి అమ్మవారి టెంపుల్ కానివ్వండి, లేకపోతే మేము ఇష్టదైవాలు ఎవరైనా సరే ఖచ్చితంగా ఒక మనశ్శాంతి అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట.
టెంపుల్
అండ్ అందరం మేమైతే ఈ కార్లో వస్తున్నాము. ఇదిగోండి, పిల్లలందరూ కలిసేసి వేణుగారి కార్లో వస్తున్నారు అనమాట. చాలా బాగా జరిగిందండి, చాలా చాలా బాగా జరిగింది. అండ్ అలాగే మాకు చాలా సంతోషం ఏంటంటే మేము అన్నవరం వెళ్ళిన తర్వాత కూడా మమ్మల్ని కలవడానికి మనకి అంటే మా యోధ అంటే దీవెన అంటే చాలా ఇష్టం అంట అనమాట. డిప్యూటీ కలెక్టర్ గారు కూడా మా కోసం వచ్చారనమాట అక్కడికి. చాలా సంతోషం అనిపించింది. అలాగే అక్కడ మమ్మల్ని చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు ప్రసాద్ గారు. చాలా చాలా thanks అండి. రమణ గారు చాలా thanks అండి. అండ్ పెద్దవాళ్ళందరూ కూడా చాలా thanks అండి. పేరు పేరున thank you చెప్తున్నాను. And Roja ma'am thank you so much అండి. అలాగే మేము ఇప్పుడు వచ్చే ముందు కూడా వచ్చిన తర్వాత కూడా ప్రతిదీ కూడా ఫోన్లో మమ్మల్ని చాలా బాగా కాంటాక్ట్ చేసి రిసీవ్ చేసుకున్నారు. అసలు అన్నవరంలో ఎంత బాగుందంటే అసలు మాటల్లో చెప్పలేనండి, చాలా చాలా బాగుంది. తప్పకుండా మాకు అక్కడే ఎవరైతే మాకు పూజా కార్యక్రమాలు చేశారో, వ్రతం చేశారో వారు కూడా చాలా బాగా చేశారు. పూజారి గారికి కూడా చాలా thanks. మరి ప్రతి సంవత్సరం మన కోరికలు నెరవేరి చాలా సంతోషంగా మనస్ఫూర్తిగా రావాలని నేనైతే అనుకుంటున్నాను. ఆ దేవుడి యొక్క బ్లెస్సింగ్స్ ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈ వ్లాగ్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. And thank you so much. నమస్తే. అండ్ కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.